కంది పంట సుమారుగా మన సాధారణ విస్తీర్ణం 7,60,000 ఉందనుకుంటా మన వ్యవసాయ శాఖ గణాంకాల ప్రకారం. పెసర సుమారుగా 1,20,000 ఎకరాలు అంతా ఉంది. మినిమం మనకు ఒక 40,000 ఎకరాల్లో ఉంది. మరి మనం రోజు పొద్దున లేస్తే మనం ఇడ్లీ సాంబారు కావాలి, పప్పు తినాలి. మరి Indian Council of Medical Research వాళ్ళు కూడా రోజు మనం సుమారుగా 80 నుంచి 90 గ్రాములు పప్పు తినాలని చెప్తున్నాం, మనుషులను తినాలి. మరి 140 కోట్ల జనాభా భారతదేశంలో, మరి రోజు సుమారుగా 70-80 గ్రాములు తినాలంటే ఎంత పప్పు కావాలి మనకు? అదొక అంశం. ఒక పక్కన చూస్తున్నాం విస్తీర్ణం తగ్గిపోతుంది మనకు, పెసర తగ్గిపోయింది, మినుములు తగ్గిపోతున్నాయి, మనకు కందులు తగ్గిపోతున్నాయి. మరి విస్తీర్ణం పెరగాలి, రైతు సోదరులు వేయటం లేదు. మనకు భారతదేశం ఇచ్చిన మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర 7,000 రూపాయలు కింట కంది. అందరికీ తెలుసు తాండూరు పప్పు అంటే చాలా ఫేమస్. తాండూరు పప్పు మన వికారాబాద్ జిల్లాలో ఉంటుంది. అంటే ఆ ప్రాంతంలో పండిన పప్పును తింటే ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది బాగా ఉంటుంది.
వికారాబాద్ జిల్లా.
ఈ సంవత్సరం 12,000 రూపాయలు కింటా అమ్మారు తెలుసా రైతులు, ఒక కింట.
ఓకే.
గవర్నమెంట్ మద్దతు ధర ఎంత? 7,000. అంటే మద్దతు ధర దాటి రైతు సోదరులు కందులు అమ్ముకున్నారు. ఎందుకంటే మార్కెట్లో డిమాండ్ ఉంది. రైతు సోదరులకు కూడా చెప్పేది ఏమిటంటే కనీస మద్దతు ధర పెసరకు 8,558 రూపాయలు ఉందండి, మినుముకు 6,950 ఉంది, కందికి 7,000 ఉంది. కాబట్టి ఆశించిన స్థాయిలో మద్దతు ధరలు ఉన్నాయి. కాబట్టి భూసారం పెరగాలన్నా, మార్కెట్లో మనకు వినియోగదారులకు కావాల్సిన పప్పు దినుసులు అందించాలంటే రైతే పండించాలి కదా పప్పు దినుసులు, ఇంకెవరు పండిస్తారు? కాబట్టి అపరాల సాగు గురించి రైతు సోదరులు ఆలోచించాలి. ఈ నెల 24 నాడు మేము ఏదైతే విత్తన మేళా పెడుతున్నాం పీజేటీఎస్ఏ వాళ్ళు, అక్కడ కందులకు సంబంధించిన రకాలు, పెసరకు సంబంధించిన రకాలు, మినుములకు సంబంధించిన రకాలు కూడా రైతులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం అపరాల విస్తీర్ణం పెంచాలి. అపరాల విస్తీర్ణం పెంచాలంటే రైతు సోదరులు అంటారు, సార్ దిగుబడి తక్కువ వస్తుంది మాకు, చీడపీడలు బాగా వస్తున్నాయి, మరి మార్కెట్లో అమ్ముడు పోతే మనకు పైసలు పెట్టుబడి ఎక్కువైతుంది, డబ్బులు తక్కువ వస్తున్నాయి. అది కూడా వాస్తవమే రైతు గురించి ఆలోచించినప్పుడు. మేమేమంటున్నాం, అపరాలను మొత్తం వేయమని ఏం చెప్పట్లేం. పత్తి వేస్తున్నారు, పత్తి వేస్తున్నారు కదా, 4 వరుసలు పత్తి వేయండి, ఒక వరుస కందేయండి, 6 వరుసలు పత్తి వేయండి, ఒక వరుస కందేయండి. అంటే పత్తిలో కంది అంతర పంటను ప్రోత్సహిస్తున్నాం.
ప్రోత్సహిస్తుంది.
పత్తి పంటను మనం వద్దనట్లే, బట్ అపరాలను కూడా పెంచాలి. ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సోయాబీన్ పెద్ద విస్తీర్ణంలో సాగు చేస్తారు. అక్కడ రైతు సోదరులకు అలవాటు ఉంది, సోయాబీన్ పంటలో కంది పంట అంతర పంటగా, అంటే 7 సార్లు సోయాబీన్ వేస్తారు, ఒక వరుస కంది పంట వేస్తారు. కాబట్టి అంతర పంట రూపంలో కూడా మనం పెసర, మినుము, కందులను ప్రోత్సహించాలి, విస్తీర్ణం పెంచాలి.
ఎందుకు పెంచాలి విస్తీర్ణం? రైతు సోదరులు ఆలోచించేది భూసారము. ఇది లెగ్యూము జాతి, పప్పు జాతి పంటలకు సంబంధించింది కాబట్టి వేరు బుడపలు ఉంటాయి కాబట్టి భూసారం పెరుగుతుంది. తర్వాత మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది కాబట్టి మనం ఉత్పత్తి ఎక్కువ చేసినప్పుడు భారతదేశ ప్రభుత్వం విదేశాల నుంచి ఈ పప్పులను దిగుమతి చేసుకోవడం అనేది తగ్గుతుంది కాబట్టి ఆర్థిక భారం ప్రభుత్వానికి తగ్గుతుంది. మనం స్వయంగా మనకు సంబంధించిన ఉత్పత్తులు మనం ఉత్పత్తి చేస్తాం కాబట్టి మనకు ఆర్థిక భారం తగ్గుతుంది, ప్రభుత్వం వైపు కూడా ఉంటుందని రైతు సోదరులు ఆలోచించాలి. ఇక్కడ చీడపీడలు వస్తాయని రైతు సోదరులు చెప్తారు అపరాలు సాగు చేస్తే, అది వాస్తవం. కాబట్టి ఇందాక మనం అనుకున్నాం విత్తన శుద్ధి చేసుకోవాలి, విత్తన శుద్ధి చేసుకోవాలి, అంతర పంటల విధానం ప్రోత్సహించాలి, పంట ఎదుగుదల కూడా కలుపు యాజమాన్యం ఏ విధంగా చూసుకోవాలి, ఎరువుల యాజమాన్యం మీద మీరు శ్రద్ధ పెట్టినట్లయితే పప్పు దినుసుల్లో కూడా మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంది.
విత్తన శుద్ధి.
మొన్న ఈ మధ్యకాలంలో ఖమ్మం జిల్లా రైతులతోటి మాట్లాడినప్పుడు పెసరలో 10 నుంచి 15 క్వింటాలు తీస్తురండి పెసర.
Yes sir.
అంటే మంచి రైతులు కూడా ఉన్నారు. చెప్పిన శాస్త్రవేత్తలు చెప్పిన సూచనలతోటి ఎప్పుడు ఏ పనులు చేయాలో ఆ విధంగా రైతు సోదరులు చేస్తున్నారు కాబట్టి మంచి దిగుబడులు కూడా పెసర, మినుము, కందిలో కూడా పొందుతున్నారు. మనకు కందిలో మంచి రకాలు వరంగల్ పరిశోధనా స్థానం నుంచి, తర్వాత పాలెం పరిశోధనా స్థానం నుంచి రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మనకు మినుములో కూడా MBG 1070 మంచి రకం ఈ మధిర పరిశోధనా స్థానం వాళ్ళు డెవలప్ చేసిన అది మంచి రకం సాగు చేసుకోవచ్చు. కాబట్టి అపరాల విస్తీర్ణం రైతు సోదరులు పెంచాల్సిన అవసరం ఉన్నది. అపరాలను ఏక పంటగానే కాకుండా ప్రత్తిలో అంతర పంటగా సాగు చేసుకోవచ్చు, సోయాబీన్లో అంతర పంటగా మనము కందిని సాగు చేసుకోవచ్చు, పత్తిలో కూడా పెసర, మినుము, సోయాబీన్ కూడా అంతర పంట కూడా సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రైతు సోదరులకు అంతర పంటల విధానం కొత్తది కాదండి. వాళ్ళ తాతలు వాళ్ళ తాతల కాలం నుంచి కూడా అంతర పంటల సాగు విధానం సాగు చేస్తారు. ఒకప్పుడు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఆముదాలు కంది అంతర పంటగా, తర్వాత జొన్న అంతర పంట, ఎన్నో పంటల సాగు విధానం ఉండేదండి. కాకపోతే మారిన పరిస్థితులు, తర్వాత నీటిపారుదల సౌకర్యాలు వచ్చి పంటల సరళి అంతా మారి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా ఎక్కువ విస్తీర్ణంలో రైతులు పత్తి, వరి సాగు చేస్తున్నారు. కాబట్టి అపరాల విస్తీర్ణం మనం పెంచాలి. అధిక దిగుబడి ఇచ్చే వంగడ రకాలు రైతులకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే, శాస్త్రవేత్తల సూచనలు పాటించినట్లయితే మనం పెసర, కంది, మినుములో కూడా మంచి దిగుబడులు సాధించవచ్చు. మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది.